వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో అంటే కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుక గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర పరమేశ్వరుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించారు. అంటే శివుణ్ణి బయటకు తెప్పించారు. అంతటా ఆ గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అని పరమేశ్వరుడు చెప్తాడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న నలుగుపిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపఃశక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలకు రానివ్వవద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుంచి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలకు వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవ్వరివైనా వెళ్ళడానికి వీల్లేదని ఆ బాలుడు చెప్పాడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివుడికి కోపం వచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడుగా ఉన్న ఆ బిడ్డను చూసి, నాథా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు కరిగిపోయింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకున్న వారి శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించాయి. ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు.
వెతుకుతూ ఉండగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుని చేశాడు పరమశివుడు. పార్వతీదేవి ఆనందించింది. వినాయకుడిని గజముఖం గలవాడని, గజాననుడు, వినాయకుడు అని, లంబోదరుడు అని పరిపరి నామాలతో పార్వతి తనయుణ్ణి అల్లారుముద్దుగా పెంచుతున్నది. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుణ్ణి దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీపడ్డారు. అంతటా శివుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్య నదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు ఎవరు వస్తారో వారికే విఘ్నాధిపత్యం ఇస్తానని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. గణేశుడు మాత్రం కైలాసముననే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణం చేశాడు. కుమారస్వామి తాను వెళ్ళే నదులకు ముందుగానే వెళ్ళి స్నానాదులాచరించి ఎదురు వస్తుండేవాడు గణనాథుడు. తన అజ్ఞానానికి చింతించి కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యమును ప్రసాదించండి అని వేడుకున్నాడు కుమారస్వామి. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చాడు. ఇలా భాద్రపద శుద్ధ చవితి నాడు గణనాథునికి సర్వదేశస్థులు విఘ్నేశ్వరుడిని తమ శక్తి కొలది పూజించి కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భోజనాలు యథాశక్తి పెట్టి పూజిస్తారు. విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి తాను భుజించి మిగిలినవి మూషికానికి ఇచ్చి మిగిలినవి చేతిలో పట్టుకొని కైలాసానికి వచ్చి తమ మాతా పితృలకు పాదాభివందనం చేయాలనుకుంటాడు. కానీ తన ఉదరము అంటే పొట్టలో ఉన్న భోజనం ఎక్కువగా ఉంది కాబట్టి అది సహకరించక నానా అవస్థలు పడుతూ ఉంటాడు. అప్పుడు శివుని శిరస్సు యందున్న చంద్రుడు చూసి పకపక నవ్వుతాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీద విసిరేస్తాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉంది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడి పుట్ట చిట్లింది. కుమారుడి పరిస్థితికి పార్వతి ఉగ్రరూపురాలై చంద్రుడిని చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా?
అందగాడననుకుంటున్న నిన్ను చూచిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు భయపడి పార్వతీదేవి పాదాలపై పడి శాపం ఉపసంహరించుకోమని అడుగుతాడు. శాపాన్ని వెనక్కి తీసుకోవడం జరగదని చెప్పింది పార్వతీదేవి. దేవతలంతా కలవరపడి, తల్లి చంద్రుని క్షమించు, చంద్రుని చూడకుండా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. ఎవరికి ముఖం చూపలేక, ఎవరు తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడికైనా దాక్కుంటే దివిరాత్రులు ఎలా జరుగుతాయి, జనులు ఎలా జీవిస్తారు తల్లి అని అడుగుతారు. చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను రక్షించటానికైనా ఈ శాపాన్ని ఉపసంహరించుకోమని దేవతలు ప్రార్థించారు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని పూజించి పూజాక్షితలు శిరస్సున జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనిందలు రావని వరమిచ్చింది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.